ఆదాము వంశావళిలో ఆదాము దగ్గర నుండి హనోకు వరకు నిన్నటి దినం మనం చూసాము. అయితే హనోకు మెతూషెలను కన్నాడు. ఆ మెతూషెల బైబిల్లో అందరికంటే ఎక్కువ సంవత్సరాలు అతడు బ్రతికాడు. తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు అతడు బ్రతికాడు. ఆ తర్వాత అతడు మృతి పొందాడు. అయితే ఎంతకాలం మనం బ్రతికమని కాదు, నిన్నటి దినం మనం విన్నట్లుగా దేవునితో నడిచి జీవించే జీవితమే ప్రాముఖ్యం. దేవునితో ఉండే ఆ జీవితం అదే అదే కౌంటింగ్. కాబట్టి ప్రభుతో ఉండే జీవితమే లెక్కల్లోకి వస్తుంది. మనం శారీరకంగా బ్రతికి మన ఇష్టాన్ని నెరవేర్చుకునేది జీవితం కాదు, దేవుని కొరకు బ్రతికేదే నిజమైన జీవితం. జీవించుచున్నది ఇక మీదట నేను కాదు, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు. ఇదే అసలు సిసలైన జీవితం. అయితే చూడండి, లెమెకు అంటే మెతూషెలకి ఒక కుమారుడు పుట్టాడు, లెమెకు. ఆ లెమెకుకి ఒక కుమారుడు పుట్టాడు, అతడి పేరు నోవహు. అయితే నోవహు అని పేరు ఎందుకు వచ్చింది అని అంటే చూడండి, ఇరవై ఎనిమిదో వచనంలో, ఆదికాండం ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు, లెమెకు నూట ఎనభై రెండేండ్లు బ్రతికి ఒక కుమారుని కని భూమిని యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయములోను మన పని విషయంలోనూ ఇతడు మనకు నెమ్మది కలుగుజేయననుకొని అతనికి నోవహు అని పేరు పెట్టాడు. ఒక ప్రత్యక్షత కలిగింది లెమెకుకి. అంటే ఏమని, ఇంతకాలం ఆదాము దగ్గర నుండి, మా పితరుడైన ఆదాము పాపం చేసిన దగ్గర నుండి ఈ భూమి శపించబడింది, ఇకనైనా ఈ శాపం నుండి విడుదల పొందుతాం, నెమ్మది కలుగుతుంది ఖచ్చితంగా అని ఒక ప్రత్యక్షత, ఒక ధైర్యం కలిగింది. ఎందుకని? అతడు దేవునితో సహవాసం చేసిన కారణాన అతడు దేవుడు అతడికి దేవుడు ఒక కుమారుని ఇస్తున్నాడు. ఆ కుమారుడికి ఇచ్చిన తర్వాత ఒక పేరు పెట్టాలి, ఎలాగైనా నాకు పుట్టబోయే కుమారుడి ద్వారానైనా ఒక విడుదల కలుగుతుంది ఈ శాపం నుండి అని ఒక ధైర్యం. నిజంగా అతడికి ఒక కుమారుడు పుట్టాడు. అతడికి నోవహు అని పేరు పెట్టాడు. పెట్టేటప్పుడు ఏ ఏమనుకొని పెట్టాడో, మనసులో ఏమని తలంచి పెట్టాడు చూడండి. ఇతడు ఇతడు మనకు నెమ్మది కలుగు చేయననుకుని అతనికి నోవహు అని పేరు పెట్టాడు. ఇతడు మనకు నెమ్మది కలుగు చేస్తాడు. దేవుని బిడ్డలారా, మీ పిల్లలు చక్కటి పేర్లు కలిగి ఉండొచ్చు. వారి ద్వారా మీరు ఇప్పుడు సంతోషంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. ఒకవేళ లేకపోతే వారి ద్వారా మీకు అద్భుతమైన సంతోషం, సమాధానం. ఆనాడు ఇస్సాకును బట్టి ఆ అబ్రహాముకి శారాకి ఎలాంటి నవ్వు ఆనందం దేవుడిచ్చాడో మీ పిల్లల ద్వారా మీకు ఆనందం కలిగించునుగాక. నోవహు ద్వారా తన పితరులందరికీ ఒక సమాధానం, నెమ్మది కలిగింది. ఇక దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని నెమ్మది, సమాధానం పొందుకుంటాము అనే ఒక ధైర్యంతో ఒక విడుదల. దేవుని బిడ్డలారా, మీకు ఒక విడుదల దేవుడే ఇవ్వబోతున్నాడు. ప్రవచిస్తున్నాను, మీ జీవితంలో మీకు నెమ్మది, ఎంతో కాలమైంది నెమ్మదిని సమాధానాన్ని అనుభవించి దేవుడు ఈరోజు మీకు నెమ్మదినిచ్చి పోషించబోతున్నాడు మిమ్మల్ని.
చాలా చక్కటి ఆత్మీయ అనుభవాల్లో మీరు స్థిరపరచబడి దేవుడిచ్చిన నెమ్మదితో మీ బ్రతుకు దినములన్నిట దేవునికి మహిమకరంగా మీరు జీవించబోతున్నారు. హల్లెలూయా. చూడండి, అయితే ఆ తర్వాత నోవహు పుట్టాడు. నోవహు పుట్టిన తర్వాత అతడు కూడా బ్రతికి కుమారులు కుమార్తెలు కన్నాడు. అతనికి ఒక ముగ్గురు కుమారులు ఉన్నారు. చూడండి, లెమెకు లెమెకు కుమారుల్ని కుమార్తెల్ని కన్నాడు. లెమెకు దినములని ఏడు వందల డెబ్బై ఏడు డెబ్బది ఏడేండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. నోవహు ఐదు వందల ఏండ్లు గలవాడే షేమును హామును యాపెతును కనెను. నోవహుకి ముగ్గురు కుమారులు. అయితే చాలా తన తరములో ఉన్న తన పితరులందరికీ మగవారు ఆడవారు, ఆడపిల్లలు మగపిల్లలు పుట్టారు. నోవహుకి ముగ్గురు కుమారులు పుట్టారు. ఇంత ఇంతటి వరకు మనం ఐదో అధ్యాయాన్ని పూర్తి చేసుకున్నాం. నిన్నటి రోజుకి ఈ రోజుకి కలిపి ఈ ఐదో అధ్యాయాన్ని ధ్యానం చేసాం. కాబట్టి మీ జీవితానికి దేవుడు నెమ్మది ఇచ్చును గాక. నెమ్మదితో మీరు పండుకొని క్షేమంగా లేచి ప్రభుని స్తుతించుదురుగాక. పండుకున్నప్పుడు కూడా నెమ్మది చాలా అవసరం. కలవరంతో పడుకుంటే నిద్ర రాదు. బలహీనతలు, అనారోగ్యాలు, మిమ్మల్ని కలవర పెట్టే భయాలు, ఆందోళన అన్నీ నా ప్రభు తీసివేయును గాక. దేవుడి మాటలు మన వినికిలో దీవించును గాక. ఆమేన్. ప్రేమగల తండ్రి మహాగణుడా, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరి జీవితంలో యేసు నామములో నెమ్మది కలుగును గాక. ప్రతి కుటుంబంలో నోవహు ఉండును గాక. నోవహు అంటే నెమ్మది అని మీరు చెప్పారు తండ్రి. నెమ్మది, సమాధానం హృదయపూర్వకంగా కుటుంబాల్లో, భార్య భర్తల మధ్య, తల్లిదండ్రుల మధ్య, పిల్లల మధ్య, అత్తకోడల మధ్య, అల్లుడు మాంగారుల మధ్య, కుటుంబ సంబంధాల మధ్య యేసు నామములో నెమ్మది సమాధానం కలుగును గాక. యేసు నామములో ప్రార్థించి పొందినాం తండ్రి. ఆమేన్. God bless you.